ఏదైనా వస్తువును ఉత్పత్తి చేయడం అనేది ఒక పెద్ద టాస్క్ అయితే దాన్ని సమయానికి రవాణా చేయడం అనేది కూడా అంతకంటే పెద్ద టాస్క్. రోడ్డు రవాణాకు చాలా సమయం పడుతుంది. విమానాల ద్వారా రవాణా చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. సముద్ర మార్గంలో రవాణాతో కొన్ని ఇబ్బందులు వస్తాయి. ఇలాంటి సమయంలో ప్రత్యేకంగా ఒక కొత్త వ్యవస్థను ఏర్పాటు చేస్తే ఎలా ఉంటుంది? అది కూడా సముద్ర గర్భంలో ఒక సొరంగాన్ని తవ్వి ప్రత్యేక రవాణా మార్గాన్ని నిర్మిస్తే ఎలా ఉంటుంది? చదువుతుంటే ఏదో హాలీవుడ్ సినిమాలాగా అనిపిస్తుంది కదా. కానీ దీన్ని నిజం చేసేందుకు డెన్మార్క్, జర్మనీ కంకణం కట్టుకున్నాయి. సముద్రంలో సొరంగం నిర్మించేందుకు సిద్ధమయ్యాయి. దీన్ని ఏ ప్రాంతంలో నిర్మిస్తున్నారో, దీనివల్ల ఎలాంటి ఉపయోగాలున్నాయో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరుకుల్ని ఎంత త్వరగా రవాణా చేస్తే అంత విదేశీ మారక ద్రవ్యం లభిస్తుంది. ఈ విషయాన్ని గుర్తించే చైనా ముందుగానే శ్రీలంకలో ప్రత్యేక పోర్టు నిర్మించింది. భారత్ చైనా సరిహద్దులో ఈశాన్య రాష్ట్రాల పరిధిలో చికెన్ నెక్ పేరుతో రోడ్డు నిర్మించింది. ఒకవేళ సముద్ర మార్గంలో ఏవైనా అవాంతరాలు ఏర్పడితే తక్కువ ఖర్చుతో రోడ్డు మార్గం ద్వారా సరుకు రవాణా చేయొచ్చు అనేది చైనా ప్లాన్. ఈ క్రమంలోనే తాము కూడా చైనాలాగే రవాణా వ్యవస్థను మరింత ఆధునీకరించాలని జర్మనీ, డెన్మార్క్ దేశాలు నిర్ణయించాయి. ఇందులో భాగంగానే రెండు వేల ఎనిమిదిలో ఒక సొరంగాన్ని నిర్మించాలని ఒప్పందం చేసుకున్నాయి. ఈ జలాంతర సొరంగానికి Fehmarn Belt అని పేరు పెట్టాయి. దీనివల్ల సరుకు రవాణా అనేది సులభమవుతుందని ఆ దేశాల అంచనా. రెండు వేల ఎనిమిదిలో ఒప్పందంపై ఇరు దేశాలు సంతకాలు చేసినప్పటికీ అది అమల్లోకి రావడానికి దశాబ్దం పట్టింది. దశాబ్దం తరువాత పనులు మొదలయ్యాయి. పద్దెనిమిది కిలోమీటర్ల పొడవుతో నలభై రెండు మీటర్ల వెడల్పుతో ఈ సొరంగాన్ని నిర్మిస్తున్నారు. ప్రపంచంలోనే పొడవైన రహదారి రైలు సొరంగం అంటే ఇదే. దీనికి డబుల్ లేన్ మోటార్ వే, రెండు ఎలక్ట్రిక్ రైల్వే ట్రాక్లుంటాయి. ఈ సొరంగం స్వీడన్, మధ్య యూరోప్ దేశాల మధ్య కొత్త భూమార్గాన్ని సృష్టించనుంది. ఈ నిర్మాణానికి ఏడు బిలియన్ యూరోలు ఖర్చు చేస్తున్నారు. ప్రతిరోజు రెండు వేల ఐదు వందల మంది ఈ సొరంగ నిర్మాణంలో పనిచేస్తున్నారు. సముద్ర మార్గంలో సొరంగం నిర్మిస్తున్నారు కాబట్టి భవిష్యత్తులో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండేందుకు మానవ అస్థిపంజరం నమూనా మాదిరిగా నిర్మిస్తున్నారు. సొరంగం కోసం జరుగుతున్న తవ్వకాల్లో భాగంగా పద్దెనిమిది మిలియన్ క్యూబిక్ మీటర్ల మట్టి, ఇసుక, రాళ్లు వెలికితీసి వీటి ద్వారా బీచ్లు నిర్మిస్తున్నారు. వీటితో పాటు ఇతర నిర్మాణ పనులకు కూడా వీటిని ఉపయోగిస్తున్నారు. ఈ జల సొరంగం వల్ల డానిష్, జర్మనీ వైపు కొత్త సహజ ప్రాంతాలు, రాతి దిబ్బలు ఏర్పడతాయి. సునామీలు, సముద్రంలో తుఫాన్లు ఏర్పడినప్పుడు ఏమాత్రం చెక్కు చెదరకుండా ఉండేందుకు నాణ్యమైన ఉక్కును వాడుతున్నారు. అన్నీ అనుకున్నట్టు జరిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఇది అందుబాటులోకి రాబోతుంది. ఈ నిర్మాణం గనక పూర్తయితే ప్రపంచంలోనే అత్యంత పొడవైన సొరంగంగా రికార్డులకెక్కుతుంది. మౌలిక వసతుల కల్పనలో ప్రపంచానికి చైనా కొత్త పాఠం చెబితే ఈ సొరంగం నిర్మాణం ద్వారా డెన్మార్క్, జర్మనీ దేశాలు చైనాను మించిపోయేలా ఉన్నాయి. ఈ సొరంగం ద్వారా తమ దేశంలో తయారైన ఉత్పత్తులను ఇతర దేశాలకు రవాణా చేసేందుకు మార్గం సులభమవుతుందని ఆ దేశాలు భావిస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.